3টি টিভি নিউজ কি স্বাগতম এই দেই এনি মানে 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 মানে

నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాక చేస్తారు సార్ నీకోసం వన్జీరాయిడ్ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీ కోసం పని పట్ల సార్ అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజు కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లు మరికే లోపలికి పట్టుకున్నాం రాయిని పట్టుకున్నాం రాయిని పట్టుకున్నా మా వాళ్ళు